మనకి భౌతికమైనటువంటి శరీరం మాటి మాటికి ఎందుకు ఇస్తున్నాడు భగవంతుడు? ప్రకృతి మనకి ఎలా ప్రసారిస్తుందంటే, భౌతికమైన శరీరము ఒక్కటే ఉత్తమ సాధనకు పనికి వచ్చు విద్యాలయము. శరీరం లేనప్పుడు సాధన ఏమీ ఉండదు. శరీరం వదిలేసిన తర్వాత మళ్ళీ శరీరం వచ్చేదాకా నువ్వు ఎక్కడ వదిలేసావో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది తప్ప, నువ్వు శరీరం వదిలేసిన తర్వాత నేను పై లోకాలకు ఏ లోకాలకు వెళ్ళవు, ఇక్కడే ఉంటాం. ఇన్స్ట్రుమెంట్ లేకుండా వాడు ఏం చేస్తాడు? అందుకని మనకి ఇవ్వబడింది భౌతిక శరీరం మనం మనం పుచ్చుకుంది కాదు, మనం సంపాదించింది కాదు, మన సొత్తు కాదు, మనకి ఇవ్వబడింది. కానీ ఎంత దయామయుడు చూడండి, మనం ఎంత పాడు చేసుకుంటే పోన్లే, నెవర్ మైండ్, మళ్ళీ ఇంకోసారి ఇస్తున్నాడు. ఆయన నువ్వు ఇన్నిసార్లు ఇచ్చినా పాడు చేసుకున్నావు, యూస్లెస్ ఫెలో అని చెప్పి మనం పక్కన తోసాడు. ఎక్కడైనా ఏం లేదు, మళ్ళీ వెంటనే ఇస్తున్నాడు మనకి. ఇది విడిచిన తర్వాత మరల దేహం ధరించు వరకు సంసార బద్ధులకు ఎట్టి సాధనము జరగదు. అందుకని ఒకసారి మనకి ఈ ఇన్స్ట్రుమెంట్ ఇచ్చారంటే దీన్ని ఎంత జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి అంటే, జాగ్రత్తగా ఉపయోగించుకోవాలంటే మన కోసం మనం మన జాగ్రత్త కూడా అర్థం కాదు. దీన్ని సాధనంగా ఉపయోగించుకుని భగవంతుని యొక్క అనుభూతిని పొందడం కోసం మన చుట్టూ ఉన్నటువంటి జీవరాశుల్లో ఉన్నటువంటి వారిని, వారి యొక్క సేవే భగవంతుడి యొక్క సేవ అనేటువంటిది, వారిని మనం ఆదరించడమే భగవంతుని చేయటువంటిది, వారిని ప్రేమించడమే భగవంతుని మనం ప్రేమించడం అనేటువంటిది. ఇది మన సాధన అనేటువంటి జరగాలంటే భౌతికమైనటువంటి శరీరం అనేటువంటి దాన్ని ఉపయోగించుకోవాల్సింది తప్ప, ఈ శరీరం ఎందుకంటే దీనివల్ల ఉపయోగం లేదు, నేను దీనిని అని చెప్పి దీన్ని మార్చేసి నీ సొమ్ము కాదు, నీ సొత్తు కాదు, దీన్ని ఏం చేయడానికి మిస్యూజ్ చేయడానికి వీలు లేదు. కానీ మనం మిస్యూజ్ ఎక్కువ అవుతుంది మనకి. ఇంకోటి వస్తువుని తీసుకొని ఇంకోటి ఇచ్చిన ఇచ్చినటువంటి దాన్ని మిస్యూజ్ చేసేటువంటి అధికారం మనకి నిజంగా లేదు. కానీ అదే పని చేస్తూ ఉంటాం. చేసి దీన్ని దేనికోసమైతే ఇచ్చారో దాన్ని పనికిరానిటువంటి విధంగా తయారు చేసేసుకుంటూ ఉంటే దాన్ని భగవంతుడు అయినప్పటికీ కూడా క్షమించి మళ్ళీ ఇస్తున్నాడు. అది భగవంతుడి యొక్క తత్వం అంటే.